tr9bhakthi TV సమర్పించు శ్రీరస్తు శుభమస్తు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. భోగి, సంక్రాంతి, కనుమ ఈ పండగ మనకు ప్రతి ఏటా వస్తోంది. కానీ ఈసారి 13వ తారీఖున రాబోయే భోగి మామూలు రోజు కాదు. దాదాపు 110 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు రాబోతున్న అద్భుతమైన రోజు. ఆ విషయాలేంటో ఇప్పుడు చూద్దాం. సాధారణంగా భోగి అంటే ఆ రోజున చలిమంటలు వేసుకుంటారు. చిన్నపిల్లల తలపై భోగి పండ్లు పోస్తుంటారు. కానీ రేగి పండ్లే ఎందుకు? మనకు ఎన్నో రకాల పండ్లు ఉన్నాయి కదా. ఈ సందేహం చాలా మందికి వచ్చే ఉంటుంది. రేగి పండ్లకు సూర్య భగవానుడికి ఉన్న సంబంధం ఏంటి? భోగినాడు సాయంత్రం పేరంటం పెట్టి పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. రేగి పళ్ళు కాస్త భోగి పండ్లుగా మారాయి. సాయంత్రం చుట్టుపక్కల ఉన్న పెద్దవాళ్ళందరినీ పిలిచి పిల్లలకు రేగు పండ్లతో దిష్టి తీస్తారు. రేగి పళ్ళలో కొన్ని పువ్వు రేకలు, చిల్లర పైసలు, చెరుకు ముక్కలు కూడా కలుపుతారు. 3 సార్లు పిల్లల చుట్టూ తిప్పి తర్వాత తలపై పోస్తారు. చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తే చాలా మంచిదట. పిల్లలకు రోగనిరోధక శక్తి తక్కువగా ఉంటుంది. జీర్ణ వ్యవస్థ కూడా బలహీనంగా ఉంటాయి. రేగు పండ్లు మంచి ఔషధంగా పనిచేస్తాయి. వీటిలో పోషకాలు ఉంటాయి. రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. అనారోగ్య సమస్యలు తొలగిస్తాయి. రేగి పండ్లలో బంతి పువ్వు రేకులు కలిపి పిల్లల చుట్టూ ఉంచితే క్రిములన్నీ తొలగిపోతాయి. బంతి పూలకు క్రిములను చంపడం ప్రధాన లక్షణం. అవి చర్మానికి తగిలితే కూడా మంచిదట. సాక్షాత్తు నారాయణులు బదిరీ వృక్షం దగ్గర ఆశ్రయాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ పండ్లు తింటూ తపస్సు చేశారు. అందుకనే రేగు చెట్టుకి ప్రాధాన్యత ఎక్కువ. రేగు పండ్లను అర్కఫలం అంటారు. సూర్యుడు ఉత్తరాయణం వైపు మళ్ళినప్పుడు ఆయన కరుణ కటాక్షాలు పిల్లలపై ఉండాలని ఆ ఉద్దేశంతో పిల్లలకి భోగి పండ్లు పోయడం జరుగుతుంది. ఈ పండ్లను బదిరీ ఫలం అని కూడా అంటారు. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి నారాయణులు ఈ బదరిక వనంలో తపస్సు చేశారట. ఆ సమయంలో దేవతలు వారి యొక్క శిరస్సుపై బదరీ ఫలాలను కురిపించారని, అందుకని ప్రత్యేకంగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పండ్లు పోసే సాంప్రదాయం వచ్చింది.
భోగి పండ్లు పోసే పిల్లలకు తలస్నానం చేయించి కొత్త వస్త్రాలు వేసి నుదుటిన తిలకం దిద్దుతారు. దేవతామూర్తులకు దండం పెట్టించి తర్వాత పిల్లల్ని కుర్చీలో కూర్చోబెట్టి దీపం వెలిగించి హారతినిస్తారు. ఒక మంగళహారతి పాట కూడా పాడుతారు. కృష్ణుడికి హారతి అద్ది పిల్లలకు అద్దాలి. కృష్ణుడికి భోగి పండ్లు పోసి పిల్లలకి 3 సార్లు కొంచెం కొంచెం పోయాలి. చిల్లర, నానబెట్టిన శనగలు, బంతిపూల రేకులు, రేగు పండ్లు కలిపి పోయాలి. సంక్రాంతి పండగ నాడు పోసిన రేగి పండ్లను పండుగ పండ్లు అని కూడా పిలుస్తారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.